ఫ్యూచర్‌లో Dubai ఇంత అద్భుతంగా డెవలప్ అవుతుంది. ఫ్యూచర్ అంతా రోబోట్స్‌దే హవా. ఎగిరే రోబోట్లు, మనుషులు చేయాల్సిన పనులు కూడా రోబోట్సే చేస్తాయి. జంతువులు ఉంటాయో ఉండవో, యానిమల్స్‌ని కూడా ఈ రోబోట్స్‌లోనే చూసుకోవాలేమో. ఈ విలువైన మెటల్ అక్షరాల ఎనిమిది లక్షలంట. Hey beautiful people, welcome to Dubai Usha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు మేము మ్యూజియం ఆఫ్ the ఫ్యూచర్‌కి వెళ్తున్నాము. సో మెట్రో స్టేషన్‌కి వెళ్ళడానికి మా ఇంటికి దగ్గరలో ఉన్న బస్ స్టాప్‌కి అయితే వచ్చేసాము. బస్సు జస్ట్ మిస్ అయిపోయింది. సో ఇంకా క్యాబ్ బుక్ చేసుకున్నాము. ఇప్పుడైతే మన క్యాబ్ వస్తుంది. క్యాబ్ ఆయనకు తెలియకుండా జాగ్రత్తగా వీడియో తీసేసాను. ఇక్కడంతా కూడా డ్రైవింగ్ రైట్ హ్యాండ్ సైడే ఉంటుంది. అందుకే డ్రైవర్ గారు ఇటువైపు ఉన్నారు. ఇలా మేము క్యాబ్ ఎక్కగానే పక్కనంతా చూడగానే చాలా మొక్కలు కనిపించాయి. వింటర్ స్టార్ట్ అయింది కదా, ఇప్పుడిప్పుడే పువ్వులు వస్తున్నాయి. చూడ్డానికైతే బంతి పువ్వుల్లా ఉన్నాయి. మెట్రో స్టేషన్ కూడా మేము రీచ్ అయిపోయాము. ఈ కార్డ్ ట్యాప్ చేసి లోపలికి వెళ్ళిపోవడమే. కార్డ్ అయితే ట్యాప్ చేసేసాను. ఇప్పుడు మనం మెట్రో లోపలికి వెళ్ళిపోదాము. మెట్రో అంతా చాలా ఎంప్టీగా ఉందేంటి, ఎవరు లేరనుకుంటున్నారా? మాదే లాస్ట్ స్టేషన్, అందుకే ఎవరు లేరు. ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతది మళ్ళీ మెట్రో. అతను ఎలా చూస్తున్నారో, మమ్మల్ని వీడియో తీస్తున్నారు ఏంటి అని. ముందుకెళ్ళే కొద్దీ జనాలు పెరిగిపోతారు. వెళ్ళే దారిలోనే ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది. మీ అందరికీ ఎయిర్పోర్ట్ కూడా సరదాగా చూపించేద్దామని ఫ్లైట్లు చూపించేస్తున్నాను. మనకి museum of the future metro station నుంచే కనెక్షన్ ఉంటుంది కాబట్టి పెద్దగా కష్టమేం అనిపించదు. Emirates Towers దగ్గర దిగిపోయి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ యారో మార్క్స్ ఉన్నాయి కదా, అవి యాజ్ it is follow అయితే వెళ్ళిపోతాము. వీడియో అయితే ముందే లైక్ కొట్టేయండి, ఎందుకంటే మీరు ఎలానో లాస్ట్లో కొట్టాలనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉంటుంది. నేను ఇప్పటి వరకు తీసిన వీడియోస్లో ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది అండ్ నాలెడ్జ్ కూడా ఎక్కువ గెయిన్ చేయొచ్చు. సో పిల్లలు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో చూపించండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ముందుగానే షేర్ చేయండి. మీరు చూసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి చూపించకపోతే ఫీల్ అవుతారు కదా, అందుకే. మనం ఇలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడే మనకైతే గ్లాసెస్‌లో నుంచి మ్యూజియం ఆఫ్ the future కనిపిస్తుంది. పైన చూసారా కనిపిస్తుంది కదా! అండ్ అలానే ఈ పక్కన కూడా మనకి గ్లాసెసే ఉన్నాయి కాబట్టి ఇక్కడ నుంచి మనకి Emirates Towers కూడా కనపడుతున్నాయి. గ్లాస్‌లో నుంచి సరదాగా చూపించాను, తర్వాత డైరెక్ట్‌గా చూపిస్తా. ఇప్పుడు మనం వెళ్ళబోయే బిల్డింగ్ స్క్రీన్ మీద కనపడుతుంది కదా, హాలోడ్ అవుట్ ఎగ్ లా ఉంటుంది. ఇది ఫ్యూచర్‌కి పాస్ట్‌కి సింబలైజ్‌గా పెట్టారు కనెక్షన్ అన్నట్టుగా. Most beautiful building on the earth అంట. ఇంకా మనం ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము మ్యూజియం ఆఫ్ the future కి. ఇంకా ఈ లోపలికి వెళ్తుంటేనే ఇంకో కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఇక్కడ చాలా మంది వీడియోస్, ఫొటోస్ తీసుకుంటున్నారు. నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్‌గా తీసేసుకున్నాను ఫొటోస్, వీడియోస్. ఇంకా ఇలా స్ట్రైట్‌గా వెళ్తే మనకి museum of the future, right side వెళ్తే Emirates Towers. దేనికది యారో మార్క్స్ పెట్టేశారు. ఎటు వెళ్ళాలనుకుంటే అటు వెళ్ళొచ్చు. ఇంకెప్పుడైనా Emirates Towers కి తీసుకొని వెళ్తాను. ప్రెసెంట్ అయితే ఫ్యూచర్ మ్యూజియం కి తీసుకొని వెళ్తాను. మనం మెట్రోలో వచ్చాం కాబట్టి డైరెక్ట్గా ఫస్ట్ ఫ్లోర్ కే వచ్చేసాము. చాలా మంది మెట్రోలోనే వస్తారు. సాటర్డే కదా, ఫుల్ జనాలతో కిటకిటలాడుతుంది. సండే అయితే అస్సలే ఖాళీ ఉండదు. నిజంగా ప్లేస్ అయితే ఇంకొక ప్రపంచం అన్నట్టుగానే ఉన్నది. చూసారా కింద ఎంతమంది జనాలు ఉన్నారో.
అసలు చిన్నప్పుడు ఎప్పుడు నేను అనుకోలేదు ఇలాంటి ప్లేసెస్‌కొస్తాను, తిరుగుతాను అని. దీనికి ఫస్ట్ రీజన్ అయితే మా పేరెంట్స్ నాకు మంచి లైఫ్ ఇచ్చారు. అండ్ సెకండ్ వన్ నా హస్బెండ్ అండ్ ఇన్‌లాస్. వాళ్ళ సపోర్ట్ లేనిదే నాకెంత ఇష్టమున్నా కూడా ఇలాంటి ప్లేసెస్ అయితే చూడలేను కదా! The best family నాకున్నది అని అయితే నేను అనుకుంటాను. ఇంతకంటే ఎక్కువ అయితే చెప్పను. మళ్ళీ దిష్టి తగిలేస్తది మా ఫ్యామిలీకి. మీకు ఈ ప్లేస్ ఎలా అనిపించింది అన్నది కమెంట్ చేసేయండి. ఈ పక్క నుంచే మనకి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా కిందకెళ్ళిపోతున్నాను. ప్లేస్ ఎంత బ్యూటిఫుల్‌గా ఉన్నప్పుడు నేను వీడియోలు తీయకుండా అస్సలు ఆగలేను. నాకంటే పెద్ద కష్టం మా నాన్నగారిది. నేను ఎక్కడున్నానో, ఎటు తిరిగేస్తున్నానో అని వెతుక్కొని, వెతుక్కొని వీడియోలు తీసేస్తున్నారు. ఇలా కిందకి రాగానే మాకైతే ఇక్కడ పర్ఫ్యూమ్స్ కనిపించాయి. ఇవన్నీ కూడా ఫ్యూచర్ పర్ఫ్యూమ్స్ అంట. ఒక్కొక్కటి ఐదు వేలు, ఆరు వేలు ఇంకా రేట్లు ఇంక్రీజ్ అవుతూనే ఉన్నాయి. చాలా ప్రైజెస్ ఉన్నాయి. ఫ్యూచర్‌లో స్నానాలు కానీ చేయకుండా ఇలా పర్ఫ్యూమ్స్ కొట్టుకొని బతికేస్తారా ఏంటి అనిపించింది. Just kidding. ఎవరికైనా పర్ఫ్యూమ్స్ కావాలి అంటే మంచి మంచివైతే ఇక్కడున్నాయి. నాకు ఇవన్నీ చూస్తే సేమ్ నా బీఫార్మసీలోని కెమికల్స్ లాగా అనిపించింది. ఇందాక మనం మెట్రోలో రావడం వల్ల డైరెక్ట్‌గా ఫస్ట్ ఫ్లోర్‌కి వచ్చేసాం కదా! అసలు బయట వ్యూ ఎలా ఉంటుందో మీకు చూపిద్దామని ఫస్ట్ అయితే బయటకు తీసుకొని వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే మళ్ళీ సన్‌లైట్ డల్ అయిపోతే వీడియోస్ సరిగ్గా రావు కదా! అందుకే ఫాస్ట్ ఫాస్ట్‌గా వెళ్ళిపోయాము. సో, ఇదే హాలోడ్ అవుట్ ఎగ్ షేప్‌లో ఉన్నది. సో, చాలామంది ఇది వీడియోస్‌లో చూసి పైన ఓపెన్ అయితే ఫ్లైట్ ల్యాండ్ అవుతదేమో అనుకున్నారు. నన్ను చాలామంది అడిగారు. అందుకే చెప్తున్నాను. ఈ బిల్డింగ్ ఏమీ ఓపెన్ అవ్వదు. లోపడంతా కూడా ఫ్యూచర్‌లోని Dubai ఎలా ఉంటుంది అన్నదే ఉంటుంది. సో, ఈ పక్కనే మనకొక హ్యాండ్ గెస్చర్ కూడా ఉన్నది. ఫోటోస్ తీసుకోవడానికి అన్నట్టుగా. చాలామంది ఫోటోస్ కూడా తీసుకుంటారు, వీడియోస్. మరి మనం వెళ్ళిన తర్వాత తీసుకోకుండా ఉంటామా? నేను కూడా తీసేసుకున్నాను. ఇంకా ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా పోస్ట్ చేసేసాను. ఇది ఈ షేప్‌లో కట్టడానికి రీజన్ ఏంటి అంటే మన పాస్ట్‌ని, ఫ్యూచర్‌ని కనెక్షన్ చేస్తూ సింబలైజ్‌గా కట్టారంట. ఇప్పుడు మనం లోపలికెళ్ళిపోదాము. చాలా కొత్త కొత్త విషయాలన్నయితే మీకు ఇప్పటి నుంచి తెలుస్తాయి. వీడియో ఇక్కడి నుంచి అస్సలు స్కిప్ చేయకండి. మనం లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కింద నుంచి వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది కదా! సో, మీరు బాగా అబ్జర్వ్ చేస్తే వాల్స్ అన్నవి చాలా బ్యూటిఫుల్ డిజైన్‌లా కనిపిస్తుంది. కానీ అవి డిజైన్స్ కాదు. ఒక అరబిక్ ఆర్కిటెక్చర్ అరబిక్‌లో మొత్తం అంతా మంచి మంచి మాటలతో డిజైన్ చేశారు. అందులో నాకు నచ్చిన ఒక రెండు చెప్తాను.
ఫస్ట్
ఫస్ట్ వన్, ఫ్యూచర్ ఎవరిది అంటే ఎవరైతే ఇమాజిన్ చేసి, డిజైన్ చేసి, క్రియేట్ చేస్తారో వాళ్ళదే. వెయిట్ చేసే వాళ్ళది కాదు. ఇన్నోవేటివ్ థాట్స్‌తో ఉన్న వాళ్ళదే. సెకండ్ వన్, మనం వందలేళ్ళు బతుకుండకపోవచ్చు. కాకపోతే మన ఇన్నోవేటివ్ థాట్స్ లేదంటే మనం కొత్తగా తయారు చేసే ప్రొడక్ట్స్ అనేవి మనం చనిపోయిన తర్వాత కూడా ఉంటాయి అనే మంచి మాటలైతే చెప్పారు. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళందరం వాటిని పాటిద్దాం. పిల్లలు ఎవరైనా ఉంటే మాత్రం మీ ఫ్యూచర్ కోసం మంచి మంచి ఇన్నోవేటివ్ థాట్స్ అనేవి ప్లాన్ చేసేయండి. ఇక్కడ అలాంటి వర్డ్స్ చాలా ఉన్నాయి. మంచిగా ఇన్‌స్పిరేషనల్‌గా అనిపిస్తున్నాయి. అందుకే నేను ఈ వీడియో పిల్లలకి చూపించండి అని అన్నాను.
ఈ పక్కన ఈ కౌంటర్స్ అన్నీ కూడా టికెట్స్ తీసుకోవడానికి మాట. మేమైతే ఈరోజు లోపలికి వెళ్ళట్లేదు. ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్‌నే క్లియర్‌గా ఎక్స్‌ప్లోర్ చేసేద్దాము అనుకుంటున్నాను. ఇక్కడ మనం సెల్ఫ్‌గా కూడా తీసుకోవడానికి ఉంటాయి. సో, నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఇక్కడ చూసారా, మనం ఆన్‌లైన్‌లోనైనా చేసుకొని ఇక్కడ టికెట్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే బై టికెట్స్ అని ఉంది కదా! అక్కడికి వెళ్తే ఎంతమంది అన్నది క్వెషన్ చేస్తుంది. దాన్ని బట్టి నేనైతే ఫస్ట్ వన్ అని పెడుతున్నా ఎగ్జాంపుల్‌కి మీకు చూపించడానికి. వన్ పర్సన్‌కి వన్ ఫార్టీ నైన్ ఏఈడీ అన్నారు. ఇక్కడ మనం మన వీసా కార్డ్ ఉంటే ట్యాప్ చేసి మనం అమౌంట్ పే చేసేస్తే టికెట్ వచ్చేస్తుంది. వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. ఈ పక్కన చూసారు కదా, చాలా మంది వెళ్తున్నారు. క్యాప్సూల్‌లా ఉంది లిఫ్ట్. ఆ లిఫ్ట్‌లోనే పైకి వెళ్తున్నారు. ఇదంతా కూడా ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమాలా అనిపించింది. దానికి కూడా పెద్ద లైన్. ఈ పక్కనే కాఫీ అండ్ జ్యూసెస్ తయారు చేసే మిషన్ కనపడింది. మిషనే తయారు చేసేస్తుంది. కాఫీస్, జ్యూసెస్ మనకేం కావాలో చెప్పి అక్కడ ఎంటర్ చేస్తే యాజ్ it is మనకేం కావాలో ఆ విధంగా మిషనే ప్రిపేర్ చేసేస్తుంది. నాకంటే బాగా ఈ మిషనే ప్రిపేర్ చేస్తదేమో, ఎంచక్కగా సర్వ్ చేస్తుందో చూడండి. ఎవరు వాళ్ళ దగ్గర పెట్టేస్తుంది జాగ్రత్తగా తీసుకొనొచ్చి. ఈ పక్కన మనకి చాలా గిఫ్ట్ షాప్స్ ఉన్నాయి. సరదాగా వెళ్ళి చూసేద్దామని అయితే వెళ్తున్నాను. చాలా మంది టూరిస్టులు, విజిటర్స్ వచ్చినప్పుడు ఏదో ఒకటి గుర్తుగా తీసుకొని వెళ్తారు కదా! సో, అందుకన్నట్టు చాలా గిఫ్ట్స్ పెట్టారు. బట్ చాలా ఎక్స్‌పెన్సివ్ అనిపించింది. నాకు ఒక్కోసారి అనిపిస్తది, ఇంత ప్రైస్ పెట్టి తీసుకుంటారా అని. నేనైతే ఎప్పుడు తీసుకోను. ఎందుకంటే నేను ఏదైనా ప్లేస్‌కి వెళ్తే ఎంత నాలెడ్జ్ గెయిన్ చేశాను అన్నదే చూస్తాను. ఈరోజు కూడా ఈ ప్లేస్‌లో చాలా విషయాలు తెలుసుకున్నాను. ఆ నాలెడ్జే నాకు చాలా పెద్ద గిఫ్ట్ అని నేను అనుకుంటాను. సో, తీసుకోవాలి అనుకోవడంలో తప్పైతే లేదు. ఇష్టమున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఈ పక్కనే నాకు ఒక అరుదైన మెటల్ కనిపించింది. దీని విలువ అక్షరాల ఎనిమిది లక్షలంట. ఎవరికైనా కావాలి అంటే కొనుక్కోండి. నేను మా ఆయనతో అంటున్నాను సరదాగా, నా బర్త్‌డేకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఈ గిఫ్ట్ ఇచ్చేయండి అని చెప్పి. ఇక్కడ కొన్ని టీ షర్ట్స్, హుడీస్ టైప్‌లో ఉన్నాయి. నాన్నగారికి ఏమైనా సెట్ అవుతదా అని చూస్తున్నాను గానీ, బట్ చాలా ఎక్స్‌పెన్సివ్ ఉన్నాయి. ఇక్కడ ఒకటి కొన్న రేటుకి బయట మనం టూ are three తీసేసుకోవచ్చు. ఎందుకులే ఒకటి తీసుకోవడం, బయట రెండు మోడల్స్ తీసుకోవడం బెస్ట్ కదా అని లోపలికైతే వెళ్ళిపోయాను. ఇక్కడ ఇంకా చాలా ఐటెమ్స్ అయితే ఉన్నాయి.
నాకు ఇది చాలా బాగా నచ్చింది. బాగా అబ్జర్వ్ చేస్తే లోపల స్పేస్, ప్లానెట్స్ ఉన్నట్టు కనపడుతుంది. దగ్గరికి జూమ్ చేస్తున్నా. ఫోన్‌లో అంత బాగా కనపడట్లే గానీ బయట చాలా బాగుంది. ప్లానెట్స్ అయితే క్లియర్‌గా కనిపించాయి. అండ్ ఈ పక్కన ఒక క్లాక్ అయితే ఉన్నది. నాకు భలే నచ్చేసింది. ఇప్పుడు టైం ఫైవ్ ట్వంటీ ఎయిట్ అయింది కదా! అలా చూస్తూ చూస్తుండగానే ఫైవ్ ట్వంటీ నైన్ అయిపోయింది టిక్కుమని. ఇంకా అది ఎప్పుడవుతదా వీడియో క్యాప్చర్ చేయాలి అని అయితే నేను వెయిట్ చేసేస్తున్నాను. మధ్యలో నాకే లాగేయాలనిపించింది. ఇవి కూడా బా అనిపించాయి లైట్లు. మంచిగా Dubai అని అండ్ అలానే ఈ పక్కన మనకి ఫ్యూచర్ మ్యూజియం టైప్‌లో కూడా ఉన్నది. బావుంది ఇది కూడా. ఈ పక్కకు రాగానే ఇవేవో లైట్లు అనుకున్నాను నేను. తర్వాత తెలిసింది ఇవి స్పీకర్స్. మన సెన్సార్ బట్టి మన హ్యాండ్ టచ్ చేయగానే అది ఆఫ్ అవుతుందన్నమాట. ట్రై చేస్తున్నాము అదే. ఆన్ అవుతుంది ఆటోమేటిక్‌గా, ఆఫ్ అవుతుంది హ్యాండ్ టచ్ అవ్వగానే. బాగుంది కదా! మీకేది నచ్చిందో కమెంట్ చేసేయండి. ఈ పక్కనే ఉన్న ఐటమ్స్ అయితే అమ్మాయిలకి భలే నచ్చేస్తాయి. ఫ్యూచర్ అమ్మాయిలు అయితే ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీస్ పెట్టుకుంటారంట. ఫ్యూచర్ జ్యువెలరీ అని పెట్టారు. భలే వెరైటీగా ఉన్నాయి. ఇప్పుడున్న జ్యువెలరీ నేను వేసుకోవట్లేదు. ఇంకా ఫ్యూచర్ జ్యువెలరీ ఏం వేసుకుంటాను. చైన్స్, ఇయర్ రింగ్స్, బ్రాస్లెట్స్ అవన్నీ ఉన్నాయి. నాకు అక్కడ ఇంకో డౌట్ కూడా వచ్చింది. ఫ్యూచర్‌లో అసలు ఇలాంటి జ్యువెలరీ కూడా వేసుకుంటారా అన్న డౌట్ వచ్చింది. అప్పట్లో మనం కూడా మన పెద్దవాళ్ళు చెప్పినట్టే అప్పుడు మేము ఇవి వేసుకునే వాళ్ళం, అవి వేసుకునే వాళ్ళం అంటే వాళ్ళు నవ్వుతారేమో.
ఇక్కడ ఇలా ఉం
ఉండగా మనకి ఎగిరే రోబోట్ కూడా వచ్చేసింది. నేను వచ్చినప్పటి నుంచి దీనికోసమే వెయిట్ చేస్తున్నాను. ఫస్ట్ రాలేదు, సడన్గా తీసుకొని వచ్చారు. ఎందుకో బ్యాక్ సైడ్ తిరిగినప్పటికీ కనపడింది. అండ్ కిందన అలాగే ఈ రోబోట్ కూడా కనిపించింది. ఇదైతే ఇంకా బాగా ఆడేస్తుంది అందరితోని. ఇదేంటి ఇంత బాగా చేసేస్తుంది ఇందాకటి నుంచి ఎవరేది చెప్తే అది అనుకున్నాను. పక్కనే ఇతను ఆపరేట్ చేస్తున్నారు. సడన్‌గా చూసి అవాక్కయ్యాను. ఓహో! ఇతను ఆపరేట్ చేస్తే అది అలా చేస్తుందా అని. సో, అతన్ని కూడా చూపించేశాను. ఇలాంటి రోబోట్స్ కానీ, ఫ్యూచర్‌కి సంబంధించినవి గానీ, మనం లోపలికి వెళ్తే చాలా ఉంటాయి. చాలా కొత్త విషయాలు కూడా తెలుసుకోవచ్చు. బట్ మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళలేదు. ఎందుకంటే entrance ticket per person one forty nine A E D ఉంది. అంటే మూడు వేలు వరకు అవుతుంది. ఇద్దరం వెళ్ళాలంటే ఆరు వేలు. ఈ పక్కన చూసారా, ఈవిడ ఫొటోస్ తీసేసుకుంటుంది. ఇక్కడ ఫొటోస్, వీడియోస్ తీసి మనకి ఇస్తారన్నమాట.
డబ్బులకే, ఫ్రీగా కాదులెండి. సో, ఇవన్నీ చూసి చూసి నేనైతే అలసిపోయి ఒక పక్కన కూర్చున్నాను, కాసేపు రెస్ట్ తీసుకుందాము అని. సో, ఇంత మంచి మంచి వీడియోస్ పెడుతున్నందుకు మీరందరూ కూడా సపోర్ట్ ఇచ్చేయాలి కదా! త్వరగా రీచ్ ఇచ్చేయండి. నేను కూడా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ప్యాషన్‌తో చేస్తున్నాను కాబట్టి కష్టమైనా కూడా ఇష్టంగా చేస్తున్నాను. సో, ఇప్పుడు మనం బయటకు వెళ్ళగానే మనకి Emirates Towers అని స్టార్టింగ్‌లో చెప్పాను కదా! అవి చూసారా ఎంత బాగా కనపడుతుందో? బయట ఇప్పుడు నైట్ వ్యూ ఎలా ఉంటుంది అని చూపించడానికైతే మీ అందరినీ తీసుకొని వచ్చేసాను. ఇంకా లేట్ చేయకుండా ఫ్యూచర్ మ్యూజియం బయట వ్యూ కూడా ఎలా ఉందో చూసేయండి. ఈ మామగారైతే చక్కగా ఒక ట్రైపాడ్ తెచ్చేసుకొని ఆవిడకి ఆవిడే సెల్ఫ్‌గా ఫోటోస్, వీడియోస్ తీసేసుకుంటున్నారు. ఫ్యూచర్‌లో నేను కూడా ఇలాగే ట్రైపాడ్‌లు పట్టుకొని వెళ్ళిపోయి ఫోటోస్ తీసుకుంటానేమో. మీకు వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారు కదా! ఏమైనా కొత్త విషయాలు తెలుసుకున్నారనుకుంటున్నారా? తెలిసినట్టయితే వీడియోస్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్‌తో వచ్చేస్తాను. ఇంక ఈ వీడియో ఇంతే. ఇలా బయటకు వెళ్తుంటే నాకు బయట ఈ బస్ రెస్టారెంట్ కూడా కనపడింది. మీ అందరికీ చూపించేద్దామని అయితే తీసేసాను. ఇంకా ఎక్కువ లాగ్ చేయకుండా వెళ్ళిపోతున్నాను. Bye. Thanks for watching. మరిన్ని మంచి వీడియోస్‌తో వచ్చేస్తాం.